Hello aspirants, welcome to Shakti IAS academy. ఈరోజు మన టాపిక్ కొత్తగా మారిన గ్రూప్ 1 APPSC గ్రూప్ 1 సిలబస్ ఎవరికి అనుకూలంగా ఉంది అన్నది మనం డిస్కస్ చేద్దాం. ఇది గ్రూప్ 2 వాళ్ళు రాసే విధంగా ఉందా, లేకపోతే డిఎస్సి ఇటీవల కంప్లీట్ అయిన డిఎస్సి కొంతమంది ఫెయిల్ అయిన వాళ్ళు, సక్సెస్ అయిన వాళ్ళు రాసే విధంగా ఉందా, రూరల్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళకి అనుకూలంగా ఉందా, లేకపోతే యూపీఎస్సి వాళ్ళకి అనుకూలంగా ఉందా అన్న డీటెయిల్స్ డీటెయిల్డ్గా ఈ వీడియోలో చూద్దాం. సో నా గురించి మీకు చాలామందికి తెలిసే ఉంటుంది. నా పేరు శివాజీ. నేను గ్రూప్ 1 అండ్ యూపీఎస్సిలో ఇంటర్వ్యూ వరకు వెళ్ళడం జరిగింది. పాస్ట్ 15 ఇయర్స్ నుండి ఈ కాంపిటేటివ్ ఫీల్డ్తో అసోసియేట్ అయ్యి ఉన్నాను. సో టాపిక్లోకి మనం ఎంటర్ అవుదాం. చేంజెస్ అనేవి మీకు వన్ లైన్లో చెప్పేస్తాను, చేంజెస్ మనకి ఎవరికి అనుకూలం అనేది. సో ఇదివరకు ఉన్న గ్రూప్ 1 ప్యాటర్న్ సిలబస్తో కంపేర్ చేస్తే ఇప్పుడు లాంచ్ చేసినవి ప్రిలిమ్స్లో ఎక్కువగా rural background and group 2 aspirants, other exams చదువుకున్న వాళ్ళకి చాలా అడ్వాంటేజ్ వస్తుంది. మెయిన్స్లో చూస్తే గ్రూప్ 2 వాళ్ళకి ఇదివరకు ఉన్న అడ్వాంటేజ్ కన్నా ఇప్పుడున్న అడ్వాంటేజ్ కొద్దిగా పెరిగింది. అఫ్కోర్స్ యూపీఎస్సి ప్రిపేర్ అయిన వాళ్ళ అడ్వాంటేజ్ బాగానే ఉంటుంది, ఎప్పుడు గ్రూప్ 1లో ఎక్కువ ర్యాంక్స్ వాళ్ళకి వస్తూ ఉంటుంటాయి. కాకపోతే ఇప్పుడు గ్రూప్ 2 ఆర్ అదర్ ఎగ్జామ్స్కి చదివిన వాళ్ళకి బాగా ఎక్కువగా ర్యాంక్స్ వచ్చే అవకాశం ఈ చేంజెస్ ద్వారా వచ్చింది. అది ఏ విధంగా వచ్చిందో మనం డీటెయిల్డ్గా చూద్దాం. సో సిలబస్ చూస్తే ఇది ప్రపోజ్డ్ చేంజెస్ కదా. సో మీ దగ్గర అందరి దగ్గర ఉందనుకుంటా, లేకపోతే మన టెలిగ్రామ్ ఛానల్లో పెట్టాను, మీరు డౌన్లోడ్ చేసుకోండి. టెలిగ్రామ్ ఛానల్ లింక్ కామెంట్ సెక్షన్లో కూడా పెట్టాను. సో ఇందులో చేంజెస్ మీరు చూసుకుంటే చేంజెస్ ఏం జరిగాయి అన్నది ఫస్ట్ చెప్తాం. సో ఇదివరకు 2 పేపర్స్ ఉండేవండి మనకి ప్రిలిమ్స్లో. ఒక పేపర్ కంప్లీట్గా ఎస్ఎన్టీ అంటే science and technology, current affairs plus aptitude అంటే ఈ మెంటల్ ఎబిలిటీ, యాప్టిట్యూడ్ అటువంటివి అడిగేవాళ్ళు. సో the 120 మార్క్స్కి ఉండేది, జిఎస్ మిగిలినవన్నీ కూడా 120 మార్క్స్ ఉండేది. సో ఈ సెకండ్ పేపర్లో రూరల్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడుతున్నాము, ఎవరైతే కొద్దిగా maths, science and technology strong ఉన్నారో అటువంటి వాళ్ళందరూ బాగా స్కోర్ చేసేస్తున్నారు. యూపీఎస్సిలో సీసాట్ అనేది ఉంది, కాకపోతే అది క్వాలిఫైయింగ్. ఇక్కడ ఇది ఆల్మోస్ట్ సీసాట్ లానే ఉన్నా కూడా ఇది స్కోరింగ్ పేపర్, అందువల్ల మాకు డిసడ్వాంటేజ్ అవుతుంది అని చాలా రిప్రజెంటేషన్స్ ఇచ్చారు. సో దానికి తగ్గట్టుగానే మీకు అనుకూలంగా వచ్చింది. సో ఇప్పుడు సీసాట్ సెక్షన్ అంటే యాప్టిట్యూడ్ ప్లస్ ఈ రీజనింగ్ టాపిక్స్ 30 మార్క్స్కే తగ్గించేశారండి.
సో అవుట్ ఆఫ్ 150 30 మార్క్స్ దీనికి వస్తాయి. క్లియర్గా మార్క్సే చెప్పేశారు వాళ్ళు, ఈ సెక్షన్ అని చెప్పలేదు. సో క్లియర్గా మార్క్స్ చెప్పేశారు కాబట్టి మనకు కన్ఫ్యూజన్ కూడా క్లియర్ అయిపోయింది. సో ఈ రెండు కాక మిగిలినవన్నీ కూడా మీరు ఆల్రెడీ గ్రూప్ 2 కోసం లేకపోతే అదర్ ఎగ్జామ్స్ కోసం చదివేసినవే. Indian history, polity, economy, geography, science and technology, current affairs. So 120 marks అనేవి మీ చేతిలో ఆల్రెడీ కంప్లీట్ అయిపోయిందే. ఈ 30 మార్క్స్ కొద్దిగా మీరు శ్రద్ధ పెడితే ఈజీగా ప్రిలిమ్స్ క్వాలిఫై అయిపోయే అవకాశం ఉంది. ఓన్లీ ఒకే పేపర్. సో అందువల్ల గ్రూప్ 2 వాళ్ళకి ఇది చాలా బిగ్గెస్ట్ అడ్వాంటేజ్, రూరల్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళకి చాలా biggest advantage, arts or general degree చేసిన వాళ్ళందరికీ కూడా ఇది బిగ్గెస్ట్ అడ్వాంటేజ్ APPSCకి. అందుకోసం మీరందరూ thanks చెప్పుకోవాల్సిన అవసరం అయితే ఉంది. సో ప్రిలిమ్స్ చూసేసాం. ప్రిలిమ్స్ అనేది రూరల్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళకి ఎక్కువగా అడ్వాంటేజ్ ఉంది అనుకున్నాం. మరి ఫర్దర్గా మెయిన్స్లోకి వెళ్తే మెయిన్స్లో చాలా డ్రాస్టిక్ చేంజెస్ అయ్యాయండి. అందరూ చేంజ్ అవ్వలేదు అవ్వలేదు అనుకున్నారు, కానీ గ్రూప్ 2 వాళ్ళ కోసమే చేశారా అన్నట్టు అయ్యాయి చేంజెస్. మీకు ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇక్కడ చూడండి, history and geography of Andhra Pradesh. ఇది ఏపీ హిస్టరీ, ఏపీ జాగ్రఫీకి కంప్లీట్గా ఒక పేపర్ పెట్టేశారు. ఇది వరకు అందులో ఒక పార్ట్ అంతా ఇండియన్ హిస్టరీ ఉండేది, ఒక పార్ట్ అంతా ఏపీ హిస్టరీ ఉండేది, ఒక పార్ట్ అంతా కూడా, ఒక సెక్షన్ అంతా కూడా జాగ్రఫీ, ఇండియా ఏపీ రెండు కలిపి ఉండేది. సో ఫస్ట్ పార్ట్, థర్డ్ పార్ట్లో యూపీఎస్సికి ప్రిపేర్ అయిన వాళ్ళకి బాగా అడ్వాంటేజ్ వచ్చేది. కానీ ఇక్కడ ఓన్లీ ఏపీ హిస్టరీ, ఏపీ జాగ్రఫీయే అడగడం వల్ల మీరు ఆల్రెడీ రెండు కూడా గ్రూప్ 2లో బాగా చదివి మిక్సీ వేసి దాన్ని జ్యూస్ చేసుకొని కూడా తాగేశారు. AP history subject, geography subject కూడా బాగానే చదివారు. సో అందువల్ల ఏపీ రిలేటెడ్వే అడగడం వల్ల మీకు ఇది చాలా అడ్వాంటేజ్. ఇది మీకు చాలా చాలా అడ్వాంటేజ్. ఎందుకంటే యూపీఎస్సి వాళ్ళు ఎక్కువగా తటపటాయించేది, ఎందుకంటే నేను యూపీఎస్సికి కూడా క్లాసెస్ చెప్తున్నాను కాబట్టి, యూపీఎస్సి జర్నీ కూడా చేశాను, ఇంటర్వ్యూ వరకు వెళ్ళాను, అన్నీ కూడా చూశాను కాబట్టి వాళ్ళు తటపటాయించేది ఈ AP state specific geography, state specific economy, లేకపోతే హిస్టరీ, ఈ మూడు చదవడానికి బాగా డిఫికల్ట్ ఫేస్ చేస్తూ ఉంటుంటారు. సో మీరు గ్రూప్ 2లో అవన్నీ చదివేశారు కాబట్టి మీకు తప్పకుండా మంచి అడ్వాంటేజ్ వస్తుంది. కాకపోతే మీకు ఇక్కడ రైటింగ్ స్కిల్స్ అనేవి ఇంప్రూవ్ చేసుకోవాలి. మీరు ఆన్సర్ రైటింగ్ స్కిల్స్ కొద్దిగా ఇంప్రూవ్ చేసుకుంటే, మీరు అందరూ రాసినవే, 10th క్లాస్లో రాశారు, ఇంటర్లో రాశారు, డిగ్రీలో రాశారు, కాకపోతే ఇప్పుడు వదిలేశారు. దాన్ని మళ్ళీ కొద్దిగా ఒక మెంటర్తో గైడెన్స్తో తీసుకుంటే మీరు ఆటోమేటిక్గా ట్రాక్లోకి వచ్చేస్తారు. కంటెంట్ అనేది నో ప్రాబ్లం.
సో ఇటువంటి సమస్యను అడ్రస్ చేయడానికి మనం 45 days answer writing program అని పెట్టామన్నమాట. ఇది ఏంటంటే ప్రతిరోజు ఒక టాపిక్ ఇచ్చి ఆ టాపిక్ మీద క్వశ్చన్ మీతో రాయించి ఆ క్వశ్చన్ని పర్సనల్గా నేనే ఎవాల్యుయేషన్ చేసి ఇతర స్టూడెంట్స్తో కంపేర్ చేసి ఎవరు బెస్ట్గా రాసారో వాళ్ళకి చెప్పడం, ఎవరు ఇంప్రూవ్మెంట్స్ కావాలో అది చెప్పడం, ఎవరెవరు దాంట్లో ఏ ఇంప్రూవ్మెంట్స్ కావాలో చెప్పడం, మోడల్ ఆన్సర్ తెలుగులోను ఇంగ్లీష్లోనూ ఇవ్వడం, అదేవిధంగా హ్యాండ్ రిటన్ మోడల్ ఆన్సర్స్ ఇవ్వడం, మీలో డయాగ్రామ్స్ అన్నీ ఎలా పెట్టాలి, ఎటువంటి జార్గన్ అంటే కీవర్డ్స్ ఎలా వాడాలి, ఆన్సర్ ఇతరుల కన్నా ఒక మార్క్ ప్రతి క్వశ్చన్లో తెచ్చుకోవడం ఏ విధంగా చేయాలి, అవన్నీ కూడా మనం డిస్కస్ చేస్తూ ఉన్నాము. సో దీని యొక్క ఫీజు 2000 రూపాయలే. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పక్కన డిస్ప్లే అవుతున్న మన నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. సో ఆన్సర్ రైటింగ్ స్కిల్స్ అనేవి మీరు డెవలప్ చేసుకుంటే ఆటోమేటిక్గా ఈ విధంగా AP history, AP specific areas అడగడం వల్ల చాలా అడ్వాంటేజ్ అనేది మీకు ఉంటుంది. ఇక్కడ యూపీఎస్సి వాళ్ళకి చాలా డిసడ్వాంటేజ్ పొజిషన్లోకి తోసేసినట్టే అవుతుంది. సో ఇక అదర్ ఏరియాస్ చూద్దాం. ఇక్కడ మీరు చూసుకుంటే ఎస్ఏ అనేది యూపీఎస్సి వాళ్ళకి కొద్దిగా స్ట్రాంగ్గా ఉంటారు. సో మీరు ఆన్సర్ రైటింగ్ స్కిల్స్ డెవలప్మెంట్లో భాగంగా ఎస్ఏ చేంజ్ చూసుకోవాలి, ప్రాక్టీస్ చేసుకోవాలి. ఒకసారి ఇక్కడ మనం చేంజెస్ చూస్తే మెయిన్స్లో ఏం చేంజ్ స్పెసిఫిక్ అయ్యాయి అని అంటే, మెయిన్స్లో పక్కాగా చెప్పాలంటే ఫస్ట్ లాంగ్వేజ్ పేపర్ ఇదివరకు 2 పేపర్స్ ఉండేవి. ఆ 2 పేపర్ స్థానంలో ఒక పేపరే, ఒక్క పేపర్లో 75 మార్కులు తెలుగు, 75 మార్కులు జనరల్ ఇంగ్లీష్ అడుగుతున్నారు. ఈ రెండు కూడా ఇండివిజువల్గా మనకి మోస్ట్లీ కట్ ఆఫ్ ఉంటుంది. ఇండివిజువల్గా అంటే రెండు కలిపి 150కి కట్ ఆఫ్ తీయకుండా 75లో మినిమం కట్ ఆఫ్, ఈ 75లో మినిమం కట్ ఆఫ్ రావాల్సి ఉంటుంది. సో దీనివల్ల మనకి లాంగ్వేజ్ పేపర్ మెజారిటీ అందరూ కూడా పాస్ అవుతారు కాబట్టి ఇది పెద్ద చేంజ్ కాదు. ఇది కాకపోతే చేంజ్ నెంబర్ 1. చేంజ్ నెంబర్ 2, ఇదివరకు చూసినట్టు పేపర్ మనకి హిస్టరీ పేపర్ 2లో AP related history, AP related geography పెట్టారు. ఇది మీకు గ్రూప్ 2 వాళ్ళకి లేకపోతే ఏపీ స్పెసిఫిక్ చదివిన వాళ్ళకి చాలా అడ్వాంటేజ్ ఇది మీకు. సో ఆ point second change. Third change ఏంటంటే ఇదివరకు పేపర్ 3లో లా అనే ఒక కాన్సెప్ట్ ఉండేది, ఒక క్వశ్చన్ వచ్చేది దీని నుండి. అంటే పాలిటీ సెక్షన్ ఏ, సెక్షన్ బిలో గవర్నెన్స్, సెక్షన్ సిలో ఎథిక్స్ ప్లస్ లా ఉండేది. ఆ లా అనేది తీసేశారు ఇప్పుడు. సో ఈ విధంగా ఎథిక్స్ కూడా మీరు ఇక్కడ చదువుకోవాల్సిన అవసరం ఉంటుంది. మీరు ఎథిక్స్ కొత్త సబ్జెక్ట్ కాబట్టి ఇదివరకు కూడా ఎథిక్స్ ఉంది, బట్ ఇప్పుడు దానికి 5 క్వశ్చన్స్ వచ్చే ఆస్కారం ఉంది. ఇదివరకు 4 వచ్చే క్వశ్చన్స్ ప్లేస్లో ఇప్పుడు 5 వస్తాయి.
సో ఈ 3 చేంజెస్ క్రూషియల్. మిగిలినవన్నీ కూడా ఆటోమేటిక్గా ఇదివరకు ఉన్నవే. సో మీరు ఇక్కడ చూసుకుంటే మీకు ఏపీ గ్రూప్ 2 వాళ్ళకి చదువుకున్న వాళ్ళకి అడ్వాంటేజ్ ఏ విధంగా ఉంటుంది? ఏపీ స్పెసిఫిక్ జాగ్రఫీ, హిస్టరీ అడిగారు. అది చాలా మీకు బిగ్గెస్ట్ అడ్వాంటేజ్, ఎందుకంటే యూపీఎస్సీ వాళ్ళు తడబడుతుంటారు. అందువల్ల గ్రూప్ 1లో ర్యాంక్ వచ్చే అవకాశాలు అటు ప్రిలిమ్స్లో చూసినా ఇటు మెయిన్స్లో చూసినా, అటు ప్రిలిమ్స్లో చూసినా ఇటు మెయిన్స్లో చూసినా చాలా ఎక్కువ అయ్యాయి మీకు ఇదివరకు చూసిన అవకాశాల కన్నా. అందువల్ల తప్పకుండా మీరు అందరూ ఆన్సర్ రైటింగ్స్ అన్ని ప్రాక్టీస్ చేయండి. నోటిఫికేషన్ కూడా దగ్గరలోనే ఉందంటున్నారు కాబట్టి అందరూ రెడీగా ఉంటే మీరు ఆ స్కిల్ని అక్వైర్ చేసుకొని, సో మోస్ట్లీ మీరు మంచి ర్యాంక్ వస్తుంది. గ్రూప్ 1 స్థాయి అధికారి కూడా అయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది మీకు ఇప్పుడు మారిన చేంజెస్ ప్రకారం. సో ఇక్కడ ఒక్కసారి మనం ఫైనల్గా ఒక్క కంక్లూడింగ్ ఏంటి అంటే, గ్రూప్ 2 వాళ్ళకి ఏ చేంజెస్ ఎక్కువ అయ్యాయి అంటే ప్రిలిమ్స్ చేంజెస్ బాగా బెనిఫిట్ అయింది గ్రూప్ 2 వాళ్ళకి. అదేవిధంగా హిస్టరీ, జాగ్రఫీ ఏపీ స్పెసిఫిక్ పెట్టడం ఆ పేపర్ అంతా కూడా బెనిఫిట్ అయ్యింది. అదే సివిల్స్ వాళ్ళకి, యూపీఎస్సీ వాళ్ళకి ఏది బెనిఫిట్, ఓన్లీ బెనిఫిట్ ఏంటంటే ఎథిక్స్లో ఒక క్వశ్చన్ ఎక్స్ట్రాగా వస్తుంది. ఇదివరకు 4 వచ్చేవి, ఇప్పుడు 5. అదర్వైజ్ ప్రిలిమ్స్లో కానీ మెయిన్స్లో కానీ వీళ్ళకి కొద్దిగా బెనిఫిట్ అనేది తగ్గింది. గ్రూప్ 2 వాళ్ళు మీరు అన్నీ కూడా చదివినవే ఆల్మోస్ట్. ఈ సైన్స్ అండ్ టెక్నాలజీ ఒక పేపర్ అంతా ఉంది, మీరు అది ఏపీలో గ్రూప్ 2 కోసం మెయిన్స్కి చదివారు, సో అది కూడా కవర్ అయిపోయింది. తర్వాత ఎకానమీ అంతా ఒక పేపర్ ఉంది, మీరు కూడా మెయిన్స్లో చదివారు ఎకానమీ అంతా ఒక సెక్షన్ కోసం, సో అది కూడా కవర్ అయిపోయింది. ఓన్లీ మీరు చూసుకోవాల్సింది ఎథిక్స్ అండ్ ఎస్ఏ, ఆ రెండు కొద్దిగా కాన్సన్ట్రేట్ చేసి ఆన్సర్ రైటింగ్ స్కిల్ అనేది డెవలప్ చేసుకుంటే మీకు మంచి ర్యాంక్ గ్రూప్ 1లో వచ్చే అవకాశం ఉంది. మంచి చేంజెస్ ఇవి. So we should all welcome these changes. అందువల్ల మీరు ప్రిపరేషన్ని ఫాస్ట్గా మొదలుపెట్టి కంప్లీట్ చేసుకుని నోటిఫికేషన్ వచ్చే ముందుకే కంప్లీట్ చేసుకునేటట్టు ఉండండి. ఉంటాయిక, సైనింగ్ ఆఫ్.